Praise the Lord. నేటి అనుదిన వాక్యము కీర్తన గ్రంథము పదిహేడవ కీర్తన మూడవ చరణము. రాత్రివేళ నీవు నన్ను దర్శించి నా హృదయమును పరిశీలించితివి, నన్ను పరిశోధించితివి, నీకు ఏ దురాలోచనయు కానరాలేదు. నోటి మాట చేత నేను అతిక్రమింపను. ప్రియ దేవుని బిడలారా, ఈ వాక్యము కీర్తనాకారుని సాక్ష్యముగా ఉంది. ఇలాంటి సాక్ష్యము ప్రతి వ్యక్తి మీ కలిగి ఉండాలి. మనం వాక్యానుసారముగా జీవిస్తున్నప్పుడు దేవుడు మనల్ని పరిశీలించి పరిశోధించి మన హృదయాలలో ఎటువంటి దురాలోచనలు లేవు అని ఆయన సాక్ష్యం ఇస్తే మన జీవితం ధన్యమైనట్లే కదా.
అత్యున్నత సింహాసనముపై ఆసీనుడా, దేవదూతలు ఆరాధించు పరిశుద్ధుడా, యేసయ్యా నా నిలువెల్ల నిండి ఉన్నావు.
మన నీతి క్రియలు ఆయన దృష్టికి మురికి గుడ్డల వలె ఉంటాయి. మరి ఎలా? నిజమే, కానీ ఆయన తన కృప చొప్పున ఎందరో భక్తులను క్షమించి వారిని తన సాక్షులుగా వాడుకున్న సంగతి మనం జ్ఞాపకం చేసుకుంటే మనల్ని కూడా ఆయన మన దోషములను తుడిచివేసి మనల్ని తన నీతి చొప్పున వాడుకుంటారు.
నా మనసార నీ సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసేదా, సాగిలపడి నమస్కారము చేసేదా. నా మనసార నీ సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసేదా, సాగిలపడి నమస్కారము చేసేదా.